మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లలు, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మెద్దకొచ్చున్నారు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, మన దేశంలో ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసి మంచిగా మనకు ఆరోగ్యం ఇచ్చి ఆయన మాటలు వినే భాగ్యం ఇచ్చిన దేవుడికి శిరస్సు వంచి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఒక పాట ద్వారా దేవుని మనం మహింపరిచి దేవుని పిల్లలు తిరిగి మళ్ళీ మన వాక్య ధ్యానంలోకి మనం వెళదాం. కలవరపడినే కొండల వైపు నా కన్నులెత్తుదునా, కొండల వైపు నా కన్నులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. నీవు నాకుండగా నీవే నాండగా, నీవు నాకుండగా నీవే నాండగా, నీవే నా నీవే నా నీవే నా నీవే నా ఆత్మదాహము తీర్చిన ఎంబడించిన బండవు సకల కృపానిధివి సంపదలగనివి సకల కృపానిధివి సంపదలగనివి సకలము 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 చేయగల నీ వైపే నా కన్నులెత్తుదునా. మనం చూడగలిగితే జీవము దేవుని పిల్లారా, యిర్మీయా గ్రంథము పదహారో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఒక మంచి మాట మనం ధ్యానం చేసుకుందాం. యెహోవా నా బలమా, నా దుర్గమా, ఆపద కాలమందు నా ఆశ్రయ దుర్గమా అని రాయబడింది. యెహోవా నా బలమా, అంటే దేవుడు మనతో ఉంటే దేవుని పిల్లారా మన జీవితంలో మనకి ఎంతో బలము కలిగి ఉంటాం. అందుకని చెప్తున్నాడు, ఏమి చెప్తున్నాడంటే యెహోవా నా బలమా. ఏమండి, యెహోవా నా బలమా, నా ఆశ్ర నా ఆశ్రయ దుర్గమా, నా ఆపద కాలమందు నా ఆశ్రయమా అన్నాడు. నిజంగా దేవుడు మనం ఒక కలిగి ఉంటే దేవుని పిల్లరా కొండల వైపు చూడవసరం లేదు, ప్రకృతి వైపు చూడవసరం లేదు, మనుషుల వైపు చూడాల్సిన పని కూడా మనకి లేదు. ఆయనే మన బలము, మన ఆశ్రయము. ఆపద కాలమందు మనం ఆశ్రయించు దుర్గమై ఉన్నాడు దేవుని పిల్లరా. అలాంటి బలము ఆశ్రయము దుర్గమై ఉన్న దేవుణ్ణి విడిచిపెట్టి కొండల వైపు, చెట్టుల వైపు, పుట్టల వైపు, రాళ్ల వైపు, భూమి వైపు, సుందరుడి వైపు ఇలా ఆధారపడి దేవుణ్ణే వెరక్క ఎంతమంది అయితే నశించిపోతున్నారో వారి కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నాయన. యెహోవా నీవే మా ఆశ్రయము, మా దుర్గము, ఆపదకాలమందు మాకు ఆశ్రయమై ఉన్న దేవుడవై ఉన్నావు కనుక తండ్రి, భూమి మీద ఉన్న నీ పిల్లలందరూ కూడా నాయన కొండల వైపు ఎటువైపు చూడక తండ్రి నీ వైపు చూసి నిన్ను ఆరాధించి స్తుతించి నీవే ఒక ఆశ్రయం దుర్గమై ఉన్నావని బలమై బలమై ఉన్నావని నేను నమ్మగలిగే భాగ్యం మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డకి, ప్రతి కుటుంబానికి అనుగ్రహించి రక్షణ భాగ్యము, ఆరోగ్యము, వాళ్ళ రాకపోకలో కృప చూపి వారి చేతి పనిని మీరు ఆశీర్వదించి సహాయం చేయమని, మా దేశాన్ని అన్ని విషయాలు అభివృద్ధి దయచేసి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.